అంటే విశ్వాసం ఎంత కీలకమో చూడండి. నీళ్ల మీద నిలకడగా నిలబడ్డాడు విశ్వాసం ఉన్నంతసేపు. డౌట్ వచ్చింది, దేవుడు శక్తి సరఫరా అవుతున్నా కూడా ఈ అనుమానం, అవిశ్వాసం, సందేహం అనేవి దేవుని శక్తిని అడ్డగించాయి. చూడు ఎంత తేడానో, దన్మని మునిగిపోయాడు. వెంటనే యేసయ్య దగ్గరకు వచ్చి పట్టుకొని పైకి లేపాడు. పైకి లేపి ఏమంటాడు? అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితివి అంటాడు. ఎందుకు డౌట్ వచ్చింది నాన్న నీకు? నువ్వు విశ్వాసం ఉంచినంతసేపు నడిచావు, డౌట్ ఎప్పుడు వచ్చిందో మునిగావు. అంటే అనుమానించేవాడి మీద దేవుని శక్తి కూడా పనిచేయదనమాట. ఎంతమందికి ఏమైనా వినపడుతుందో ఏమో. డౌటు డౌటు ఒక్కొక్కడిని కదిలితే తట్టెడు అనుమానాలు, తలకాయ నిండా అనుమానాలు. అట్టెట్ట జరిగిద్ది, ఇది జరిగిద్ది అంటావా, ఏమో లే చేస్తున్నాం కానీ ఏమో అంటే తలకాయ నిండా అనుమానాలే. ఏమో ఏమో అన్నావంటే అయిపోయినట్టే. ఏమో అని ఎవడన్నా అంటే ఏమో లేదు గీమెలు నోరు మోయ్, నా దేవుడు చేస్తాడు అంతే యేసునామాల్లో, నా ప్రభు చేస్తాడంతే యేసునామాలో అంతే. నా పరిశోధనలో తేలిన సత్యం ఏంటో చెప్పనా, వినండి బాగా. నేను ముందే చెప్పా సింపుల్ ప్రసంగం అని. అంతా కలిపి రెండు గంటలు ముగిచ్చేస్తాను నేను అసలుకి. బా బాగా వినండి. వీడు రెండు గంటలు చెబుతాడేమో అనుకోవద్దు, చెప్పనులే. నా పరిశోధనలో తేలింది ఏంటంటే, చదువుకున్న వాళ్ళ కన్నా చదువు లేనోళ్ళు దేవుని మహిమ కార్యాలు ఎక్కువ చూశారు, ఎక్కువ చేశారు. మళ్ళీ చెబుతా, మీకు ఒకసారి చెబితే ఎక్కదు కాబట్టి మళ్ళీ చెబుతా. చదువుకున్నోళ్ళ కన్నా చదువు లేనోళ్ళు దేవుని మహిమ కార్యాలు ఎక్కువ చూశారు, ఎక్కువ చేశారు. అంతే. చదువుకున్నోడికి అన్ని లాజికల్గా ఆలోచనలు వస్తాయి, చదువు లేనోడికి ఒక్కటే, యేసు ప్రభు శక్తి గల్లోడు, ఆయనకు ప్రార్థన చేసి నేను ఈ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆయనే చూసుకుంటాడు. ఒకటే, మనోళ్ళు పల్లెటూరు భాషలో మొద్దు గుర్తు అంటారు, మొరటు గుర్తు అంటారు కదా, అంతే. నిజంగా అండి, చదువుకున్న వాళ్ళు చదువులేని వాళ్ళకి ఎంత వేరియేషన్ ఉంటుంది అనుకున్నావు? పల్లెటూరులో పేడకళ్ళు ఉంటాయి కదా, గేదెలు పేడేస్తాయి కదండి, ఆవులు గేదెలు. ఎంతమంది తెలుసు? చదువుకున్నోడికి చదువులేనోడికి చెబుతా తేడా. చదువులేనోడి కాలుకి ఆ చెప్పుకి పేడ అంటిందనుకో, పేడ అంటిందనుకో ఏం చేస్తాడు తెలుసా? ఏదో ఒక బండో ఏదో చూసి దానికి క్లీన్ చేసి దానికి అట్లా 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 కాలు అనేసి వెళ్ళిపోతాడు.
అంతే. ఏమంటే అసహించుకోకండి, పేడండి, పెద్ద ఎగిరెగిరి కళ్ళాపులు కొట్టారుగా, మరి అసహించుకునేది ఏముంది? ఇల్లు అలికిన వాళ్ళు ఉన్నారు ముసలమ్మలో, అలకలేదా? మరేంది అటు పెడతారు ఫేసులు? సరిగ్గా పెట్టండి ముఖాలు. కాలు కాలు చెప్పుకు పేడ అంటితే ఏం చేస్తారు? ఏదో ఒక బండో ఏదో గట్టో చూసి దానికి అట్లా అదంతా దానికి వదిలించుకొని వెళ్ళిపోతారు. లాజికల్గా ఆలోచించాడు అట్ట కాదు. పేడ దొక్కుతాడు కదా నైట్లో, నైట్లో అయినా సరే పల్లెటూరుడు పేడ దొక్కాడంటే ఇది పేడలని అలాగ రాసేసి వెళ్ళిపోతాడు. చదువుకున్నోడు జ్ఞానవంతుడు అట్ట కాదు అసలు. కాలు కింద ఏదన్నా మెత్తగా అనిపిస్తే నా కాలు కింద ఏంటి అసలు ఏంటని లేకి రోత. ఆడికి ఫస్ట్ చదువులేనోడికి చెప్పు కంటింది ఏదో వైనం చేసి వెళ్ళిపోయాడు. ఈ అట్టుగా పరిశోధన, పరిశోధనలో భాగంగా ఎడం చేత్తో వేలు కంటించాడు. అక్కడి నుంచి స్మెల్ చూడబోయి ముక్కు కంటించుకున్నాడు. మొత్తం మీద మూడు చోట్ల పూసుకున్నాడు. ఇప్పుడు ఎవడు తెలివి కల్లోడు, ఎవడు తెలివి తక్కువడు చూడండి. దేవునికి స్తోత్రం. పాయింటా కాదా? మనోళ్ళు తెలివి అట్టుంటుంది. చదువుకున్న వాళ్ళకంటే చదువు లేని వాళ్ళు ఎక్కువ దేవుని కార్యాలు పొందారు అని నేను ఎందుకు అన్నానంటే, చదువు లేనివాడికి ఒక మాట చెప్పేవనుకో పాపం నమ్మేస్తాడు అంతున. మోసపోయినా అంతే మోసపోతాడు, నమ్మినా అంతే నమ్ముతాడు పాపం. తెలుసా మీకు? చదువుకున్నోడికి తర్కం ఎక్కువ. ఇట్లా జరిగిద్ది అంటే అట్లా ఎట్లా జరిగిద్ది, అది కరెక్ట్ కాదులే అబ్బే ఆహా అంటుంటాడు. నేను నా పరిశోధనలో చూశాను, నిజంగా చెబుతున్నా. మెదక్ జిల్లాలో ఒక తల్లి, మన సాల్మన్ అన్న నేను మాట్లాడుకుంటున్నప్పుడు ఈ ప్రస్తావన వచ్చింది. అక్కడే కాదు ఇక్కడ కూడా చూసాలే. పెద్ద ఆవిడ పొలం వేసింది, అది మిరపో ఏదో వేసింది. మొత్తానికి ఒక తెగులు వచ్చింది, చుట్టూ అందరి పొలాలకు వచ్చింది, పొలాలన్నీ పోయినాయి. ఈ పొలాలు నష్టం వస్తే వాళ్ళకి నష్టపరిహారం కింద ఏదో అంటారు, పంట నష్టం ఏదో అంటారు కదండి, ఏమంటారు? పంట నష్టమే కదా, దానికి ఏదో సమ్ అమౌంట్ ఇస్తారుగా. అట్లా అధికారులు వచ్చి అందరి పేర్లు రాసుకొని ఆ పొలాల్లో చూసి అందరి పేర్లు రాసుకొని ఆ నష్టాన్ని అంచనా వేసి వాళ్ళకి ఇంత అమౌంట్ అని రాస్తారు కదా. అట్లా పొలాల్లో తిరుగుతుంటే పొలం అంతా చాలామంది పొలాలు మొత్తం పాడైపోయి ఉన్నాయి. ఒక్క పొలం మాత్రం పచ్చగా పండి ఉంది, పచ్చగా పండుంది.
అది వీళ్ళందరి పొలాలు పోయినాయి, ఆ ఒక్క పొలం బాగుంది. ఎవరి పొలం ఇదంటే ఫలానా తల్లి పొలం అన్నారు. ఓ ముసలమ్మ వచ్చింది, ఏమమ్మా ఈ పొలం ఎవరిదే? నాదే బాబా అంది. ఏంది అందరి పొలాలు తెగులు వచ్చి పోయినాయి, ఏమయ్యా మీరు మందు కొట్టారా? కొట్టామండి. ఏ మందు కొట్టారు? ఆ మందు కొట్టాం, ఈ మందు కొట్టాం, అది కొట్టి వాళ్ళు కొట్టిన ఏదో చెప్పారు, అయినా పోయింది ఆ తెగులు తీసేసి మొత్తం. మా అమ్మ ఎట్రా పాపం వచ్చింది, నువ్వే మందు కొట్టావు అన్నారు. అంటే అంది, నువ్వే మందు కొట్టావు, నీ పొలం బాగుంది, ఏ మందు కొట్టావు? నా మందు అండి, ఏసు రక్తం మందు అండి అందండి. ఏసు రక్తం మందండి. ఏం మందు? ఏసు రక్తం మందు. ఏసు రక్తం మందు. అదేందన్నారు లోకల్ మొక్కలు ఒకరు చూసుకొని. అంతేనండి, ఏసు రక్తం మందండి, మళ్ళీ పవర్ఫుల్ అండి ఏసు రక్తం మందా. ఎట్ట కొట్టాలి? ఏం లేదండి, నీళ్లు తెచ్చుకోవాలి, బిందె నిండా నీళ్లు పెట్టుకోవాలి, ఏసు రక్తం మందు అందులో పోసుకోవాలా, తిరిగి మొత్తం జల్లుతానే ఉండాలండి, చల్లుతానే ఉండాలండి. ఏసు రక్తం మందండి, ఏదైనా పోయిద్దండి నిజంగా. ఇక వేరే మందు ఏం కొట్టింది లేదామా. కొడితే అక్కడ డబ్బాలు అవి ఉంటాయిగా, వాళ్ళు చెప్పారు నిజమేనండి, ఏదో అంత డబ్బా తెచ్చుకుంటుంది, నీళ్ళు నీళ్ళల్లో పోసిద్ది, కాసేపు తిప్పిద్ది, ఇక తీసుకొని చల్లుతూ ఉంటుంది, చల్లుతూ ఉంటుంది, చల్లుతూ ఉంటుంది. వాళ్ళకి ఏం చెప్పాలా? అధికారులు పోతా పోతా ఆ మంది ఏదో ఇళ్ళకు కూడా చెప్పు అని, ఆ మంది ఏదో ఇళ్ళకు కూడా చేసి చేసి ఇళ్ళ పొలాలు కూడా బాగుపడతాయి. ఆ మంది ఏదో ఇళ్ళకు కూడా చేసి, ఆ మంది నేను చేసేది కాదండి, మాకు ప్రార్థనలో చేసిస్తారు. యేసు ప్రభు రక్తం. మీరు చెప్పండి, మందులు వాడితే తిప్పుకోవాలా? అసలు డైలీ యేసు రక్తం కొట్టిన వ్యక్తి పంట పొలం ఎలా పండింది? లాజికల్గా ఆలోచిస్తే మందులు కొట్టిన పొలాలే పాడైపోతే మందు కొట్టని పొలం ముందే పోవాలి. కానీ అది పోకుండా పచ్చగా పండి సమృద్ధి అయిన దిగుబడి వచ్చిందంటే ఇప్పుడు చెప్పండి, ఏది గెలిచింది? మందు గెలిచిందా, విశ్వాసం గెలిచిందా? అది కూడా ఎవరి విశ్వాసం? చదువుకున్నోడిదే, చదువు లేని మనిషిదే? అది దేవుని కార్యాలను స్వతంత్రించుకోవాలంటే దేవుని శక్తిని పసి బిడ్డ వలె నమ్మాలి. నువ్వు లాజికల్గా ఆలోచనలు చేసి ఇప్పుడు నాకు అన్ని అప్పులైపోయినాయి, తీరాలంటే మరి ఏదో ఒకటి దొరకాలి కదా, ఏదో ఒకటి రావాలి కదా, ఏదో ఒకటి జరగాలి కదా, ఏదో ఒక దానిలో నాకు మార్గం దొరికి అందులోంచి సంపాదన వస్తే కదా, లేకపోతే అప్పెట్ట తీరిద్ది, లేకపోతే ఎట్ట బయటపడతాం అని ఎటు పక్క నుంచి దారి దొరికిద్దా అని వెతుకులాడుతూ ఉంటారు. నేను చెబుతున్నా, దారి చూపించి దారిలో గుండా తీర్చవచ్చు, లేకపోతే ఒక అద్భుతం చేయొచ్చు. నీకెందుకు? నువ్వు ఒకటే నమ్ము, నాకు అప్పు ఉంది, నేను దేవునికి వెళ్ళి చూస్తున్నా, ఆయన తీసేస్తాడు అంతే.
అంతేగా. లాజిక్ లాజికల్గా ఆలోచించొద్దు, ఆలోచించామంటే తేడా పడిద్ది. అట్టెట్ట వచ్చిద్దిలే, అట్టెట్ట తీరిద్దిలే. ఇక్కడ సాక్ష్యాలు చెబుతున్నా ఒక్కొక్కరికి డౌటే. నాది ఒక్క రోజే పదకొండు లక్షల అప్పు పోయింది అన్నాడు ఒక ఆయన ఇందాక. డౌట్ రాలా మీకు? ఒక్కరోజు అట్టు పోయిందమ్మా, పదకొండు లక్షలు ఒక్కరోజు అట్టు వచ్చి నేను డౌట్ రాలా? వచ్చింది రాలేదా? ఒక్కరోజే పదకొండు లక్షలు అట్టు పోయిందంటే పదకొండు కోట్లు కూడా పోయింది. నీకెందుకు? నోరు మూసుకొని నమ్ము. కాదులే, మామూలుగా తను తెలుసుకోవాలి కదా అసలు ఎట్లా ఎట్లా జరిగింది, ఏం జరిగిందంటే, ఎట్లా జరిగిందంటే ఆకాశంలో చేశాడు, నీకెందుకు? ఆయన దొంగతనాలు చేయలే, దోపిడీలు చేయలే, దారి దోపిడీలు అసలే చేయలే, పాప ఆయనకి బో భయం. ఎట్టపోయింది? తీసేస్తాడండి నా దేవుడు. మందులు వాడకుండా ఈ రోగం ఎట్ట తగ్గిద్దండి? నేను విశ్వసించాను, తగ్గింది. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. సందేహించువాడు తన సమస్తమైన మార్గములలో అస్థిరుడు గనుక తనకు ప్రభు వల్ల ఏమైనా దొరుకునని తలంచుకొనరాదు. సందేహించేవాడికి ఏదీ దొరకదన్నాడు.